Hi students and parents, welcome back to my channel. Telangana engineering colleges, మరి Telanganaలోని ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ మరి 15వ తారీఖు నుంచి కంప్లీట్గా సెలవులు ఇచ్చేస్తున్నారు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు మరి గవర్నమెంట్ అయితే ఫీజు రియంబర్స్మెంట్ ఇంకా రిలీజ్ చేయాలంట. మరి దానికి సంబంధించి ఫీజు బకాయిలు సాధించింది. మరి ఈ నెల 15 నుంచి కాలేజీలు నిరవధిక బంద్కు పిలుపునిచ్చే ఈ మేరకు ప్రతినిధులు ఉన్నత విద్యా మండలికి లిఖితపూర్వకంగా తెలిపారు. కాలేజీలు అయితే మరి 15 నుంచి అయితే వాళ్ళు క్లోజ్ చేస్తున్నారు, ఇంకా Holidays ఇచ్చేసినట్టే. మరి పిల్లలు చూద్దాం మరి ఏమవుతుందో, మరి వీళ్ళకి మరి స్టూడెంట్స్ మరి ఏ విధంగా ఉంటుందో చూడాలి. కాలేజీలకి అయితే ఓన్లీ గవర్నమెంట్ కాలేజీలు నడుస్తాయేమో, ఉస్మానియా జేఎన్టీకి నో ప్రాబ్లం, వాళ్ళు యూనివర్సిటీస్ కాబట్టి వాళ్ళు for no problem for them. Only private engineering college CBIT నుంచి అన్ని విఎన్ఆర్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. మరి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ బంద్, రియంబర్స్మెంట్ బకాయిల సాధన కోసం సమ్మెబాట పట్టాల నిర్ణయం. 15 నుంచి నిరవధిక మూసివేత పిలుపునిచ్చిన వైద్య విద్య కాలేజీ యాజమాన్యాల సంఘం ఉన్నత విద్యామండలి చైర్మన్ లిఖితపూర్వకంగా ఈ నెల 30లోగా బకాయిలు విడుదల చేయకుండా ఆందోళన. 16 నుంచి మేము సైతం డిగ్రీ పీజీకి ముందైతే ఇంజనీరింగ్ కాలేజీలు, తర్వాత ఏంటంటే తర్వాత వీళ్ళు డిగ్రీ పీజీ కాలేజీలు యాజమాన్యం కూడా మరి వస్తారంట. వీళ్ళు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు సాధించుకునే దిశగా మరి ఈ నెల 15 నుంచి కాలేజీలు నిరవధికంగా సమ్మెను పిలుపునిచ్చాయి. Federation of association Telangana higher institute of ప్రతినిధులు శుక్రవారం ఉన్నత విద్యామండలి ప్రొఫెసర్ బాలకృష్ణ కలిసి లిఖితపూర్వకంగా తెలిపారు. ఈ నెల 30లోగా బకాయిలను విడుదల చేయకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించాయి. బంద్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 1500 పైగా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు, MBA, MCA, BEd, pharmacy కాలేజీలు మూతపడ్డాయని, దీనివల్ల సుమారు 10 లక్షల మంది విద్యార్థులు నష్టపోతారని సంఘం నేతలు. మరి వీళ్ళకి 10,000 కోట్లు ఇప్పటి వరకు ఇవ్వాలంటే మరి గవర్నమెంట్ సుమారు 10,000 కోట్లు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు చెల్లించడంలో సర్కారు విఫలమైందంటూ కాలేజీ యజమానులు పేర్కొన్నాయి. ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లు ప్రతి పేరట మరి పలుమారు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసినా వీళ్ళు మరి ఇవ్వలేదంట అని వాళ్ళు అన్నారు. ఈ విధంగా మరి డేటా ఇది. మరి చూసినట్లయితే 1,00,000 కోట్ల డిపాజిట్ సొమ్ముతో ప్రభుత్వ వాటా పరిమితం అని సిఎస్ఆర్ కార్బన్ ఫండ్ ఈ డిపాజిట్లపై 7% వడ్డీ 7,000 కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ చేయవచ్చు అని ప్రతినిధులు తెలిపారు. మరి దసరా జరుపుకోలేని పరిస్థితులని ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఉంది. 6 నెలలుగా వేతనాలు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళు ఏంటంటే 6 నెలలుగా వేతనాలు ఇవ్వలేకపోతున్నాం, ప్రైవేట్ కాలేజీల సిబ్బందికి 6 నెలలకు వేతనాలు ఇవ్వలేకపోతున్నాం, యాజమాన్యులు మధ్యాహ్నం పూట కాలేజీకి వెళ్ళలేకపోతున్నాము, యజమానులుగా మధ్యాహ్నం పూట కాలేజీ, సాయంత్రం రాత్రిపూట వెళ్ళి సంతకాలు పెట్టి వస్తున్నాము, బకాయిలు విడుదల కోసం ఉప ముఖ్యమంత్రి కలిసి బ్లాక్ డేగా ప్రకటించాము అని ఒక లీడర్ అంటున్నారు. మరి ఈ విధంగా మరి దీన్ని బట్టి చూస్తే ఏంటంటే వీళ్ళు ఏంటంటే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలకి మరి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు గవర్నమెంట్ ఇవ్వటం లేదంట. దానివల్ల వీళ్ళు 15వ తారీఖు నుంచి అంటే మరి దసరా Holidays నుంచి ముందుగానే వీళ్ళు మరి ఎప్పుడు మరి కాలేజీలు రీఓపెన్ చేస్తాయో తెలియదు. మరి ఇది స్టూడెంట్స్ అప్డేట్, లేటెస్ట్ అప్డేట్. 15 నుంచి మరి దసరా Holidays ఇచ్చేస్తున్నారు. All the best, thank you, bye.